భారత జట్టు సూపర్ ఎయిట్లోని మొదటి మ్యాచ్ అయిన ఆఫ్ఘనిస్తాన్తో మంచి భారీ గెలుపుని సాధించింది. నలభై ఏడు పరుగుల అత్యద్భుతమైన ఘన విజయాన్ని సాధించింది. అయితే బౌలింగ్లో చాలా పటిష్టంగా కనిపించిన భారత్ బ్యాటింగ్లో తడపడింది. సూర్యకుమార్ యాదవ్ ఆదుకోకపోతే మాత్రం చాలా కష్టమయ్యేది. ముఖ్యంగా ఓపెనర్గా బరిలోకి దిగుతున్న రోహిత్, విరాట్ కోహ్లీలు ఇద్దరూ వరుసగా విఫలమవ్వటం భారత మాజీ దిగ్గజ ఆటగాళ్ళకి ఒక రకంగా షాకింగ్గా ఉందని చెప్పొచ్చు. అభిమానులు కూడా వీళ్ళిద్దరూ కూడా రాణిస్తే ఇంకా భారత జట్టు మంచి విజయాన్ని సాధిస్తుందని చెప్పుకొచ్చారు. దీనిపైన మాజీ దిగ్గజ క్రికెటర్ అయిన సునీల్ గవాస్కర్ మాట్లాడుతూ ఏమన్నాడంటే, కొన్ని వేల పరుగులు టీ ట్వంటీ ఫార్మాట్లో చేశాడు రోహిత్ శర్మ. దాదాపుగా పదిహేను వేల పరుగులు తన ఖాతాలో ఉన్నాయి. అలాంటి ఆటగాడికి మనం ఓనమాలు దిద్దించాల్సిన అవసరం లేదు. ఒక్కొక్కసారి తను త్వరగా అవుట్ అవ్వాల్సిన అవసరం, వికెట్ చేజార్చుకోవాల్సిన పరిస్థితులు ఏర్పడుతుంటాయి. అంత మాత్రాన రోహిత్ శర్మ బలహీనమైన వాడని, స్పిన్నర్లను ఎదుర్కోలేడనో, లేకపోతే పిచ్చి సరిగ్గా లేకపో లేకపోవటం వల్ల ఆడలేదని మనం చెప్పలేము. అయితే ఎంత గొప్ప ఆటగాడైనా సరే ఒక్కొక్కసారి ఫామ్ కోల్పోవడం సహజంగా జరుగుతుంటుంది. అయితే రోహిత్ శర్మ నిలకడగా తన తప్పును తెలుసుకుంటే తను మళ్ళీ కంబ్యాక్ ఇవ్వగలడు అంటూ పేర్కొన్నాడు. ఇక ఆ తర్వాత సచిన్ తెండూల్కర్ మాట్లాడుతూ ఏమన్నాడంటే, ఈరోజు ఆఫ్ఘనిస్తాన్ జట్టు ఆటగాళ్ళని చూస్తే నాకు చాలా ముచ్చటేసింది. భారత్ జట్టు లాంటి పటిష్టమైన జట్టు అని వాళ్ళకి తెలిసినప్పటికీ కూడా వాళ్ళల్లో తెలియని ఒక కాన్ఫిడెన్స్ వాళ్ళని అంతవరకు ముందుకు తీసుకువెళ్ళింది. అయితే ఈరోజు బౌలింగ్ యూనిట్ అంటే భారత బౌలింగ్ యూనిట్కు నా సలాం. అత్యద్భుతమైన ప్రదర్శన కనబరిచారు. ముఖ్యంగా సూర్యకుమార్ యాదవ్తో పాటుగా హార్దిక్ పాండ్యాకి కూడా నా స్పెషల్ అభినందనలను చెప్పారు. ఇక ఆ తర్వాత సెహ్వాగ్ మాట్లాడుతూ ఏమన్నాడంటే, ఓపెనర్గా నేను విరాట్ కోహ్లీకి మార్కులు ఏమి ఇవ్వను. విరాట్ కోహ్లీ మళ్ళీ తిరిగి తన ఫామ్ని అందుకోవాలంటే ఖచ్చితంగా మూడో స్థానంలో ఆడాల్సిందే అంటూ పేర్కొన్నాడు. ఈ వీడియో నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.